ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపించే సమయంలో జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్, నాగబాబు ఇద్దరు కూడా యాక్టివ్ అయ్యారు. మనం కొన్ని మంత్స్ క్రితం, ఒక త్రీ మంత్స్ క్రితం కనుక చూస్తే నాగబాబు గారిని పవన్ కళ్యాణ్ గారు ఎన్ఆర్ఐ విభాగాలకు కన్వీనర్లుగా, వాళ్ళను కోఆర్డినేట్ చేసుకునే కమిటీలకు కన్వీనర్లుగా నియమించారు. యుఎస్కు, యూకేకి, ఆస్ట్రేలియాకు అని అందరికీ తెలుసు. విరాళాల సేకరణలు సొంత మనిషి ఉంటే మంచిది అని చెప్పి విరాళాల సేకరణ కోసమే నాగబాబు గారిని నియమించారు అని. అండ్ అందరి అంచనాలు నిజం చేసుకుంటూనే తర్వాత నాగబాబు గారిని మనం చూసాం. ఆ అంటే క్యూఆర్ కోడ్ ఇట్లా పట్టుకునే ఆయన వంద రూపాయల నుంచి ఎంత స్కాన్ చేయండి అని చెప్పి ఎక్కడ చూసినా ఒక శాలువా కప్పుకొని ఇట్లా పట్టుకుంటూ ఉండే. ఎన్నికలు వస్తే యాక్టివ్ అవుతూ ఉంటారు. అండ్ ఆ ఎపిసోడ్ నడిచే క్రమంలో నెక్స్ట్ అనకాపల్లి దగ్గర అచ్యుతాపురంలో ఒక ఇల్లు తీసుకున్నారు. అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నాను అని ఆయన నియోజకవర్గంలో అందరినీ కలిశారు. ఇల్లు బాడిగ తీసుకున్నారు. అక్కడ తిరిగారు. కార్ల ర్యాలీలని, నౌకలని ఏదో ఆయన అయితే హంగామా చేశారు. జనసేనకు అనకాపల్లి, కాకినాడ, మచిలీపట్నం ఎంపీ టికెట్లు ఇస్తారని, సో అనకాపల్లి ఎంపీగా నాగబాబు పోటీ చేస్తారు అని. అండ్ చంద్రబాబు నుంచి పవన్ కళ్యాణ్కి ఆర్డర్స్ వచ్చాయి. మూడు ఇవ్వట్లేదు, రెండో ఇస్తాం, సో నా అనకాపల్లి ప్యాకప్ చేసుకుంటే బెటర్ అని చెప్పినట్టున్నారు. సో నాగబాబు గారు చాలా తిరిగిన తర్వాత, ఆశలు పెట్టుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ అనకాపల్లిని ప్యాకప్ చేయించారు. బాడిగ తీసుకున్న ఇల్లు ఖాళీ చేయించారు. సినిమా భాషలో చెప్పాలి అంటే ప్యాకప్ చెప్పేసుకొని వెళ్ళిపోయారు. పార్టీలో నాగబాబు తోపు అని, పవన్ కళ్యాణ్ అన్న అని, ఏమైనా టికెట్లు వస్తాయని, పదవులు వస్తాయని చెప్పి కొందరు భారీగానే స్కాన్కి ఆ స్కాన్కి చేసి విరాళాలు ఇచ్చినట్లు, పార్టీగాని విరాళాలు ఇచ్చినట్లుగా అయితే సమాచారం. చివరికి నాగబాబుకి ఎక్కడా సీట్ దిక్కులేకపోయేసరికి ఆయన నమ్మిన వాళ్ళకి ఏమొస్తుంది? ఏం రాదుగా. సో ఇట్లా తనకు సీట్ లేదు. తనకి ఎవరికైనా మాట ఇచ్చి ఎవరి దగ్గరైనా ఎక్కువగానే విరాళాలు తీసుకొని ఉంటే వాళ్ళకి చెప్పే ఆప్షను లేదు. మరి నాగబాబు ఏమైపోయారు? రెండు వారాల నుంచి ఏ వేదిక మీద కనిపిస్తలేడు. తాడేపల్లిగూడెం సభ మీదకు పోలే, ఎక్కడో దూరంగా నిలబడి అబ్బా ట్రాఫిక్ పోలేకున్నా అన్నారు. అందరూ పోతున్నారు వస్తున్నారు ఆయన కారు చుట్టూ. మంగళగిరిలో కనపరాలు, ఎక్కడా కనిపించట్లేదు. మరి కొన్ని మీడియాలు రిపోర్ట్ చేస్తున్న దాని ప్రకారం నాగబాబు అలిగారు అని, సో పవన్ కళ్యాణ్ మీద అలిగి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేశారని చెప్పి కొన్ని మీడియాలు రిపోర్ట్ చేస్తున్నాయి. మన దగ్గర నాగబాబు గారి నంబర్ లేదు డయల్ చేసి చూడడానికి.
బట్ కొన్ని మీడియాలు అయితే రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి, నాగబాబు స్విచ్ ఆఫ్ చేసుకున్నారు, పవన్ కళ్యాణ్ మీద అలిగారు అని. చివరికి ఆయన కూడా టికెట్ లేకుండా పోయింది. ఆయన నమ్ముకున్న వాళ్ళకి ఇంకేమి ఇప్పిస్తాడు అని. అలిగాడా లేదా అన్న విషయం మన క్లారిటీ లేదు, కానీ కొన్ని మీడియాలు రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి. బట్ అసలు యాక్టివ్ అయినా లేరుగా, ఎంత హడావిడి చేశారు. జబర్దస్త్ కిట్లలో ఉన్న కామెడీ అంతా ఉపయోగించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్టీ మీద ఈయన వేసినటువంటి పంచులు ట్విట్టర్లలో ఏవి మాయమైపోయారే, అసలు మనిషి అడ్రస్సే లేరే కీలకమైన సమయంలో. మరి నిజంగానే అలిగారా తెలియదు. ఇప్పుడు మనం ఇలా నిజంగానే అలిగారా, అందుకే ఫోన్ స్విచ్ ఆఫా, ఎందుకు పొలిటికల్గా యాక్టివ్ లేరు కీలకమైన ఎన్నికలప్పుడు అని ఇవన్నీ రైజ్ చేస్తున్నాంగా, ఇంకొస్తారేమో చూడాలి. అంటే ఏదో ఒకటి మళ్ళీ జబర్దస్త్ పంచులేసి ట్విట్టర్లో మాయమవ్వడం కోసమైనా వస్తారేమో. ఎన్నికలప్పుడు పవన్ కళ్యాణ్కు నాగబాబుకు మధ్య విభేదాలని అలిగినారు అని చెబితే పార్టీకి డ్యామేజ్ కాబట్టి అటువంటివి ఏవీ లేవని చెప్పి పవన్ కళ్యాణ్ లేకుంటే తెలుగుదేశం క్యాంపు నుండి నాగబాబు కనుక ఆర్డర్స్ వస్తే సో వాటిని ఆర్డర్స్ను ఫాలో అవుతూ మా ఇద్దరి మధ్య అటువంటివి ఎందుకు ఏముంటాయి, పార్టీనే తోపు, అది ఇది పార్టీనే టాపు అని చెప్పి ఏదో చెప్పడానికైతే వస్తారుగా. బట్ ఇప్పటివరకు మనం మాట్లాడుకునే కళ్ళ ముందు కనిపించే నిజాలేగా. ఆయన ఎంపీ టికెట్ కోసం ఆశపడింది నిజం, అనకాపల్లిలో రెండుకు తీసుకుంది నిజం, ఇల్లు ఖాళీ చేసింది నిజం, ఎంపీ టికెట్ మనకే అని చెప్పుకొని తిరిగింది నిజం, రెండు వారాల నుంచి యాక్టివ్గా లేని మాట నిజం, ఎక్కడే ఉన్నాడు మనిషి మాయమైపోయిన మాట నిజం. ఇప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకున్న తర్వాత సోషల్ మీడియాలోకి వచ్చి ఇటువైపు ఇలా మాట్లాడిన వాళ్ళను వాళ్ళ మీద పంచులు అవి కూడా వేస్తారు. ఇది కూడా నిజమే చూడండి.